ప్రపంచం ఇప్పుడు చాలా చిన్నదైపోయింది. ఢిల్లీలో మాట్లాడితేనే మీడియా చూస్తుంది, గల్లీలో మన ఇష్టం అనుకుంటే కుదరదు. బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నప్పుడు ప్రవర్తనతో పాటు మాట తీరు కూడా సరిగ్గా ఉండాలి. ఇప్పటికే ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ బీజేపీ ఎంపీ మహిళా డాన్సర్తో అసభ్యంగా ప్రవర్తించి చిక్కులు తెచ్చుకున్నారు. మారుమూల జరిగిన కార్యక్రమంలో పైగా అంతా చీకటి, ఎవ్వరూ చూడట్లేదు అనుకున్నాడు. అమ్మాయిని తాకరాని చోట తాగాడు. అది కాస్త వైరల్ అయింది. సరిగ్గా మధ్యప్రదేశ్ గిరిజన సంక్షేమ మంత్రి కున్వర్ విజయ్ షా కూడా ఇలానే భావించుంటారు. ఓ చిన్న సభలో తను మాట్లాడింది పెద్దగా హైలైట్ అవ్వదని అనుకుని ఉంటారు. కానీ చాలా పెద్ద వివాదంలోనే చిక్కుకున్నారు. భారత సైన్యాధికారి Colonel Sofiya Qureshi గురించి తీవ్రమైన మతత్వ వ్యాఖ్యలు చేశారు విజయ్ షా. నిజానికి సోఫియా ఖురేషి గురించి చాలా మందికి తెలియదు. సైన్యంలో ఆమె ఓ భాగం, ఓ సీనియర్ సిన్సియర్ అధికారి, అంతవరకు మాత్రమే. ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆమె భారత వైమానిక దళానికి చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్తో కలిసి మీడియా ముందుకొచ్చారో అప్పటి నుంచి పాపులర్ అయ్యారు. నిజానికి అది ఆమె కోరుకోలేదు, తన బాధ్యతల్ని మాత్రమే నిర్వర్తించారు. అలాంటి మహిళపై, ఓ ఉన్నతాధికారిపై విజయ్ షా నోరు పారేసుకున్నారు. ఒక ప్రధాన సైనిక కంటోన్మెంట్ అయిన మోవ్ సమీపంలోని మాన్పూర్ పట్టణంలో జరిగిన ప్రభుత్వ కార్యక్రమంలో ఆపరేషన్ సింధూర్ గురించి ప్రస్తావించారు విజయ్ షా. ఏప్రిల్ 22న కశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకోవటానికి పాకిస్తాన్లోని వారిలాగే అదే సమాజం నుంచి ఒక సోదరిని ప్రధానమంత్రి పంపారని అన్నారు. మోదీజీ మంచి సమాజం కోసం ప్రయత్నిస్తున్నారు. పహల్గాంలో మా కుమార్తెల్ని వితంతువులను చేసిన వారికి గుణపాఠం చెప్పటానికి మేం వారి సొంత సోదరిని పంపాం అని విజయ్ షా చెబితే ఆ క్షణానికి ప్రేక్షకులు చప్పట్లు కొట్టారు. విజయ్ షా పొంగిపోయారు. కానీ ఓ సైనికాధికారి భారతీయ మహిళను వైరి వర్గానికి చెందిన సోదరిగా అభివర్ణించడం అతి పెద్ద తప్పు. నిజానికి ఇక్కడ మనం చెప్పుకున్నవి 2-3 వ్యాఖ్యలు మాత్రమే. సోఫియా ఖురేషీని వైరి వర్గ సోదరిగా అభివర్ణిస్తూ విజయ్ షా మరికొన్ని కఠినమైన వ్యాఖ్యలు కూడా చేశారు. దీనిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తమైంది. దీంతో మధ్యప్రదేశ్ కోర్టు స్పందించింది. హైకోర్టు ఆదేశాలను అనుసరించి కల్నల్ సోఫియా ఖురేషీపై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసిన మంత్రి విజయ్ షాపై బుధవారం రాత్రి ఇండోర్ జిల్లాలోని మాన్పూర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే విజయ్ షాపై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది కూడా ఓ మహిళా పోలీస్ అధికారి. భారత సార్వభౌమాధికారం, ఐక్యత మరియు సమగ్రతకు హాని కలిగించే చర్యల్లో భాగంగా సెక్షన్ 152 కింద ఈ కేసు నమోదైంది. దీంతో పాటు వివిధ వర్గాల మధ్య సామరస్యంపై దెబ్బతీసే చర్యల్లో భాగంగా 196(1) సెక్షన్ కింద కూడా కేసు పెట్టారు.
చెప్పుకోవటానికి ఇది సింపుల్గా అనిపించవచ్చు, కానీ ఇది చాలా పెద్ద కేసు. దేశ సమగ్రతకు సంబంధించిన కేసు. దీని నుంచి బయటపడటం అంత ఈజీ కాదు. జరిగిన ఘటనపై విజయ్ షా క్షమాపణలు చెప్పారు. తన వ్యాఖ్యలపై పెద్ద వివాదం చెలరేగిన తర్వాత తన మాటల వల్ల ఎవరైనా బాధపడితే తాను 10 సార్లు క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని షా అన్నారు. తన సోదరి కంటే కల్నల్ ఖురేషీని తాను ఎక్కువగా గౌరవిస్తానని కూడా అన్నారు ఆయన. విజయ్ షా చేసిన ఈ ప్రకటన బాగానే ఉంది, కానీ ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు ఆచితూచి మాట్లాడాలి అనే అంశాన్ని విజయ్ షా ఉదాంతం మరొకసారి గుర్తు చేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.